నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో దసరా నవరాత్రుల సందర్భంగా మొదటి రోజు అమ్మవారికి కలశాలతో కలశ స్థాపన కార్యక్రమం ఆర్యవైశ్యుల ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా కాశీనాయన ఆశ్రమ పాఠశాల ఆవరణ నుండి 108 కలశాలతో అత్యంత భక్తి శ్రద్ధలతో ఆర్యవైశ్యులు బయలుదేరి పట్టణ ప్రధాన వీధుల్లో ఊరేగింపుగా వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానానికి చేరుకుని మొదటి రోజు కుంకుమార్చనతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్యుల ఉత్సవ కమిటీ సభ్యులు సత్యం, సుధీర్, లక్ష్మణ్, సంతోష్, పొన్నూరు హజరత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
2 నిమిషాలు అందరూ నిశ్శబ్దంగా కూర్చోండమ్మా. ఎవరు తెచ్చిన కలశాలకు సంబంధించినవి జరిగకుండా టెంకాయ మేమే ఇస్తాం. 2 నిమిషాలు.
తల్లి నిశ్శబ్దంగా ఉండండి, గోల చేయకండి. ఎవరు మాట్లాడినా ఇక్కడ నిశ్శబ్దంగా ఉండండి. అమ్మవారి కార్యక్రమం, పుణ్య కార్యక్రమం ప్రారంభిస్తున్నారు. అందరూ ఇక్కడికి రండి అమ్మవారి దగ్గరికి.
అవును, వస్తు మాడక.
ఈరోజు దసరా నవరాత్రుల్లో సందర్భంగా మొదటి రోజైన ఈరోజు కలశ స్థాపనతో స్టార్ట్ చేసి కాశీనాయన స్కూల్ దగ్గర నుంచి అమ్మవారిశాల దాకా ఊరేగింపుగా వచ్చి ఈ రోజు నుంచి ప్రతి ఒక్క రోజు ఉదయం అభిషేకాలు, సాయంత్రం కుంకుమ పూజలు, భక్తులు ఆర్యవైశ్య సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరూ సహకరించి ప్రోగ్రామ్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
వాసవి ఈరోజు ఆత్మకూరులో వెలిసి ఉన్నటువంటి వాసవి మాత దేవస్థానం నందు నవరాత్రి విజయదశమి నవరాత్రి ఉత్సవంలో మొదలయ్యాయి. ఈ కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు కలిస ప్రోగ్రాము స్టార్ట్ అయింది. దానికి గాను మహిళలు, పెద్దలు, పిల్లలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన దానికి ఈ దసరా ఉత్సవ కమిటీ తరఫున, దేవస్థాన కమిటీ తరఫున అందరూ కృతజ్ఞతలు చెప్తున్నాము.
అందరికీ విజయదశమి ప్రారంభోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మొట్టమొదటి కార్యక్రమం కలశ స్థాపనలో ఆత్మకూరు ఆర్యవైశ్య మహిళలు స్థానిక కాశీనాయన స్కూల్ వద్ద నుండి 108 కలశాలతో అత్యంత భక్తి శ్రద్ధలతో వైభవోత్సవంగా వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థానానికి రావడం జరిగినది.
నోరూరించే రుచులతో మన నాయుడుపేటలో మీ అందరికీ అందుబాటులో Karachi restaurant. Chinese, Indian, tandoori, veg and non veg meals తో పాటు కరాచీ స్పెషల్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీ, నాటుకోడి ఫ్రై, నాటుకోడి పులుసు, రాగి సంకటి, బొమ్మిడాయి పులుసు, కొరమీను పులుసు, ప్రాన్స్ ఫ్రై, బోటీ ఫ్రై, బోటీ కర్రీ, మటన్ ఫ్రై, మటన్ తలకాయ కర్రీ, మటన్ పాయాతో పాటు బుధవారం, ఆదివారం రోజుల్లో రుచికరమైన మటన్ బిర్యానీ అందించడం మా ప్రత్యేకత. మా వద్ద క్యాటరింగ్ సౌకర్యంతో పాటు ఫ్రీ హోమ్ డెలివరీ కలదు. ఇట్లు కరాచీ రెస్టారెంట్, బ్రాహ్మణ వీధి, ఓల్డ్ శ్రీనివాస థియేటర్ ఎదురుగా, నాయుడుపేట. మా cell numbers 8500006700 and 9154714443.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.